లోక రక్షకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డ విషయంలో మీరు సహాయం చేసి వారిని వారికి వినుబుద్ధిని పుట్టించి వింటున్న ప్రతి వాక్యాన్ని జాగ్రత్తగా పాటించుటకు కూడా నేర్పించాలని బ్రతిమలాడుకుంటున్నాను. తండ్రి, ఏ ఒక్కరు కూడా వ్యతిరేకించి తృణీకరించి నా ప్రభ దేవుని దూతలను ఎగతాళి చేసి వాక్యములను తృణీకరించు ఉండకూడదు తండ్రి. ఈ రోజున చాలామంది ఇటువంటి కార్యాలు చేస్తూ ఉన్నారు. దయచేసి అలాంటి వ్యక్తులను మార్చుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ భయము మీ భక్తి కలిగి వారు ప్రవర్తించాలి తండ్రి. మీరే కార్యాలు జరిగించమని, ప్రస్తుత దినాల్లో ఉన్న తప్పుడు బోధలను పూర్తిగా నాశనము చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను. Amen, amen. November మాసం పదహైదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవుని యొక్క కటాక్షము ప్రజలందరూ కలిగి ఉండాలని ఉద్దేశంతో దూతల ద్వారా వర్తమానము పంపుచూ వచ్చాడు. ఆయన పెందల కడ లేచి పంపుచూ వచ్చిన వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీ తృణీకరిస్తూ ప్రవక్తలను హింసించుచు రాగా విచారింపశక్యము కాన కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదకి వచ్చేది. ఈ రోజుల్లో కూడా చాలామంది ఉదయకాలాన మనకు దేవుడు పంపే వర్తమానాలు దయచేసి వినాలి. వాగ్దానాలు కాదు, వర్తమానాలు. చాలామంది వాగ్దానాలు పంపుతూ ఉంటారు. చాలామంది వాళ్ళు ప్రార్థనలు చేసి మనకు పెడుతూ ఉంటారు. దయచేసి గమనించాల్సింది, ఇంకా విచిత్రమైన కార్యాలు ఉదయాన లేస్తానే చాలామంది కుప్పలు కుప్పలుగా పంపుతూ ఉంటారు.
దయచేసి చెప్తున్నాను, మీరు పంపే వాక్యాను వాక్యము మీకు సరైందా అంటే ఆ వాక్య ప్రకారంగా మీరు జీవిస్తున్నారా? మీరు పంపే వాగ్దానము నిజంగా అది మీకు దేవుడు చెప్పిందేనా? ఎక్కడో వెతికి వెతికి వాగ్దానాలు పంపుతారు. ఓ సేవకుడి దగ్గరికి నేను వెళ్ళాను. ఆయన ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా రోజుకొక వాగ్దానము, రెండు వాగ్దానాలు, మూడు వాగ్దానాలు పంపుతాడు. దయచేసి గమనించాలి, పంపేవానికి సరదా, నేను ఐదు వేల మందికి పంపాను, ఆరు వేల మందికి పంపాను, లేకపోతే లక్ష మందికి పంపాను. నాకు వ్యూవర్స్ ఎంతమందో తెలుసా? పది లక్షల మంది అని అంటారు. పది లక్షల మందికి ఇతడు ఒకే రోజున ప్రొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి పంపుతాడు. ఒకే రోజున మూడు వాగ్దానాలు పంపి, ఇది నీ కుటుంబ ఆశీర్వాదం కొరకు, నీవు అభివృద్ధి పొందటానికి దేవుడిచ్చిన వాగ్దానం అని చెప్తాడు. అంటే పంపిన వానికి దేవుడు ఇచ్చాడా, లేక వినేవానికి దేవుడు ఇచ్చాడా? మనం చేసే ప్రతి పని అర్ధరహితంగా ఉంటుంది. దయచేసి దేవుని పిల్లలుగా మీకు నేను మనవి చేస్తున్నాను, మీరు పంపే వాక్యాలు ఎవడు వినడు, ఎవడు దాన్ని పాటించడు. ఎందుకు అంటే నిజంగా ప్రభుని నమ్మినవాడు, ప్రభు రక్తంతో కడగబడిన బిడ్డ ఆ వాగ్దానాల వైపు చూడ్డు. వాగ్దానాన్ని ఇచ్చిన దేవుని వైపు చూస్తూ ఆయన పాదాల చెంత మొరపెడతాడు. వానికి కావాల్సింది వాగ్దానాలు కాదు, వానికి కావాల్సింది ఆయనే కావాలి. ఆయన తనతో ఏం మాట్లాడనయ్యున్నాడు, తాను తాను దేవునితో ఏం మాట్లాడాలి అని ఎదురు చూస్తాడు. అంతేకాని ఆ ఆ కలర్ఫుల్ ఫోటోలు ఇవన్నీ కూడా పెట్టి ఎదుటి వాళ్ళను ఇబ్బంది పెట్టడు. మీరు చాలామంది ఆ రీతిగా చేయడం వలన ఎంతమంది విసుక్కుంటున్నారో, ఆ విసుక్కునే వారిలో నేను కూడా ఒక్కడు. నా దగ్గర తొమ్మిది వేల కాంటాక్ట్స్ ఉన్నాయి. అయితే ఒక్కొక్కడు రెండు పంపిన తొమ్మిది వేలు ఇంటూ పద్దెనిమిది వేల వాగ్దానాలు పంపుతారు. దయచేసి గమనించాల్సింది, మీరు దేవుని పనిని పొడి బలపరుస్తూ పనిని విశాలపరుస్తున్నారా? దేవుని పనిని పాడు చేస్తున్నారా? మీరు చెప్పేటటువంటి మాటలు అంటే ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం అని పంపుతారు. దేవుని పిల్లలు అమాయకంగా ఈరోజు అయ్యగారు ఏం వాగ్దానం పెట్టారో చూద్దాము అని అంటారు. బైబిల్ చదవరు. దేవుని పిల్లలుగా చెప్తున్నాను, వాక్యం చదవండి. ప్రభువు మీతో ఏం మాట్లాడతాడో దానికి లోబడండి. ఎవరో పంపే వాగ్దానాలు, ఎవరో పంపే ఆశీర్వాదాలు నీకు వర్తించవు, నీ కుటుంబంలో వారికి వర్తించవు. బైబిల్ చదవండి, దేవుని వాక్యం జాగ్రత్తగా వినండి, వినిపింపచేయండి. ఆ రీతిగా మనము అభివృద్ధి కావాలి. కానీ ఎక్కడో ఎవరో చెప్పే మాటలు విని అక్కడే ఉండిపోకూడదు. ప్రియులరా, గమనించాలి. ఆ రీతిగా చేస్తున్న కారణాన జరిగిన విషయం, దేవుడు వారి మీద కోపపడి కల్దీయుల రాజులను పంపాడు. అతడు వారికి పరిశుద్ధ స్థలముగానున్న మందిరంలోనే వారి యవనులను ఖడ్గము చేత సంహరించాడు. యవనుల యవనులైనందునను యువతుల ఎందైనను ముసలివారు అందై ఎందైనను నెరసిన వెంట్రుకలు గల వారి అందైనను కనికరం కనికరింపలేదు. దేవుడు వారి నందరినీ అతని చేత అతని చేతికి అప్పగించాడు. మరియు బబులోను రాజు పెద్ద ఏమి చిన్ననేమి దేవుని మందిరపు ఉపకరణములన్నింటినీ, యెహోవా మందిరపు నిధులలోనిదేమి, రాజు నిధుల్లోనిదేమి, అధిపతుల నిధులలోనిదేమి దొరికిన ద్రవ్యమంతయు బబులోనునకు తీసుకొని పోయాడు. అయ్యలారా, దేవుని పిల్లలు గమనించాల్సింది, ప్రభువుకి కోపం వచ్చి కల్దీయుల రాజును పంపితే వారు పరిశుద్ధ స్థలముగానున్న మందిరంలోనే యవనులను ఖడ్గంతో సంహరించేశారు. యవనుల అందైనను యువతుల ఎందైనను ముసలి వారి మీద, నెరసిన వెంట్రుకల మీద వారికి కనికరం చూపెట్టలేదు. దేవుడు వారిని అందరినీ కూడా ఆ కల్దీయుల రాజుకి అప్పగించాడు. ప్రియులారా, తరువాత వారిని అందరినీ అతని చేతికి అప్పగించి బబులోను రాజు పెద్దలను చిల్ల చిన్నలను దేవుని మందిరములో ఉపకరణాలని అన్నింటినీ కూడా వాడు తీసుకొని వెళ్ళిపోయాడు. ప్రియులారా, గమనించాలి. ఇప్పుడు ఇజ్రాయేలు ప్రజలలో దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆ యెరూషలేములో ఉన్న వారిలో చాలామంది యవనస్తులు, యవనురాళ్ళు, వృద్ధులు, నెరసిన వెంట్రుకలు కలిగిన వారు, చిన్నలు పెద్దలు అందరినీ చంపేశాడు. ద్రవ్యం అంతటినీ తీసుకున్నాడు. దేవుని మందిరంలో ఉన్న మందిరమును తగలబెట్టి యెరూషలేము ప్రాకారమును పడగొట్టి దాని యొక్క నగరులన్నిటినీ కాల్చివేశారు. దానిలోని ప్రశస్తమైన వస్తువులన్నింటినీ బొత్తిగా పాడు చేశారు. ఖడ్గము చేత హతులు కాకుండా తప్పించుకొనిన పారసీకులు పార పారసీకులకు వారు అక్కడనే ఉండి అతనికి అతని కుమారులకును దాసులయ్యారు. యిర్మీయా ద్వారా పలకబడిన యెహోవా మాట నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశంలో అనుభవించే వరకు ఇది సంభవించెను. దేశము పాడుగానున్న డెబ్బది సంవత్సరముల కాలము ఇది విశ్రాంతి దినమును అనుస అనుభవించలేదు. పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడియందు మొదటి సంవత్సరం యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యములను నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరేషు మనస్సును ప్రేరేపింపగా అతడు తన రాజ్యం అంతటును చాటించి వ్రాతమూలముగా ఇట్లు ప్రకటన చేయించాడు. పారసీక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమ లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులయ్యున్నారో వారు బయలుదేరవచ్చును. వారి దేవుడైన యెహోవా వారికి తోడుగా ఉండునుగాక అని కోరేషు ప్రకటన చేశాడు. నేను అనేక దేశములను పరిపాలిస్తున్నాను. ఈ ఆకాశమందున్నటువంటి ఆ గొప్ప దేవుడు, భూమి ఆకాశములను సృజించినటువంటి ఆయన నన్ను ప్రేరేపించాడు. ఆయన కొరకు ఒక మందిరాన్ని కట్టమని. ఎవరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారందరూ కూడా యెహోవా వారికి తోడుగా ఉంటాడు, మీరు బయలుదేరవచ్చునని కోరేషు కాలంలో యెరూషలేములో ఒక చక్కటి మందిరము కట్టబడ్డది. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పూర్తి అయిపోయాది. Praise the Lord.
Yeah. Yeah.